Hi, welcome to my channel. ఈరోజు మనం గుత్తి వంకాయ ఎలా చేయాలో చూద్దాం. Also please subscribe to my channel. ఫస్ట్గా గుత్తి వంకాయ మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని అందులో పల్లీలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేసుకొని మంచిగా లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత కొబ్బరి, ఎండు కొబ్బరి ఉంటుంది కదా, దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అది కూడా ఫ్రై అయ్యాక ఇందులో కొద్దిగా వాము వేసుకోవాలి. వాము వల్ల ఏంటంటే మంచిగా డైజెషన్ అవుతుంది అనమాట. సో తర్వాత ఒక పెద్ద స్పూన్ నువ్వులు తీసుకొని ఇవన్నీ బాగా రోస్ట్ అయ్యాక తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులో 4 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని అవి మంచిగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసి ఇవి కూడా పక్కన పెట్టుకోండి. తర్వాత మనం వంకాయల్ని కట్ చేసి పెట్టుకోవాలి. వంకాయలు వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకోండి. సాల్ట్ వాటర్లో వేయడం వల్ల ఫ్రెష్గా ఉంటాయి. సో ముందుగా మనం డ్రై రోస్ట్ చేసుకున్న దాన్ని మంచిగా పౌడర్ చేసుకొని అందులో మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్, ఉప్పు, కారం, ఒక 10 to 15 వెల్లుల్లి, అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ముందుగానే నానబెట్టుకొని ఇందులో వేసుకొని ఇదంతా వాటర్ వేసుకుంటూ మెత్తని పేస్ట్లా చేసుకోండి. సో ఈ పేస్ట్ అంతా మనం రెడీ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్, జీలకర్ర వేసుకొని జీలకర్ర కొద్దిగా ఫ్రై అయ్యాక అందులో పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఇది కూడా మంచిగా ఫ్రై చేసుకొని ఇందులో పసుపు, ఒక స్పూన్ పసుపు వేసుకొని తర్వాత మనం ముందు కట్ చేసి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, ఈ వంకాయలు అన్నీ కూడా ఆయిల్లో వేసుకొని మంచిగా మగ్గించుకోండి. ఆయిల్లో కొంచెం మంచిగా మగ్గాలి వంకాయలు అనేవి. సో ఇప్పుడు మంచిగా మగ్గిపోయినాయి కదా, ఇందులో మనం చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా ఇందులో వేసుకొని ఇది మంచిగా కలుపుకొని ఆయిల్లో ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలి ఒక 5 మినిట్స్ అట్లా. ఇది కూడా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం ఇందులోనే చింతపండు వేసుకున్నాం కాబట్టి వాటర్ వేయలేదు కదా, సో ఇప్పుడు మీ పులుపుకు తగ్గంత వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మంచిగా ఉడికించుకోండి. సో ఇది ఉడుకుతున్నప్పుడు ఇందులో కొద్దిగా బెల్లం అలాగే కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని మంచిగా మళ్ళీ ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే మన వేడి వేడి గుత్తి వంకాయ రెడీ అయిపోతుంది.